అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా ఎన్నికలకు ముందు అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. డంప్ యార్డ్ని తరలిస్తామనడం చెప్పడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తామని చెప్పడం, అదేవిధంగా మరువంక నడుంవంక ప్రొటెక్షన్ వాళ్ళని తీసుకొస్తాం, నిరుద్యోగులకు ఇండస్ట్రీస్ తీసుకొచ్చి వాళ్ళకి ఉపాధి కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ 8 మంత్స్ అయినా కూడా ఏ ఒక ముందు అడుగు కూడా వెళ్ళని విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో ఏ డివిజన్లో వెళ్ళినా కూడా ప్రజలు ఒక సమస్యలు కనుక్కోండి. మీరు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలా తప్ప ఏ డివిజన్లో వెళ్ళినా స్థానిక ఎక్స్ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి పైన బురద చల్లడం, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు మీరు, ఏ ఒక్క రోడ్ వేయలేదు, ఏ ఒక్క డ్రైనేజ్ వేయలేదు అని చెప్పి ప్రతిసారి ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇది చెప్పుకుంటూ పోతున్నారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే పోతున్నారు, మంచిదే, ప్రజల సమస్యలు కనుక్కోండి, ఏమైనా ఉంటే పరిష్కరించండి తప్ప మీరు ఊరికే లేనిపోనన్ని మాటలు మాట్లాడితే కూడా మేము ఇక్కడ చూస్తూ ఊరికే ఉండే పరిస్థితి ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా ఎమ్మెల్యే గారు గత 5 ఇయర్స్లో అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో 6 కోట్ల రూపాయలతో ఎంఆర్ఎఫ్ కానివ్వండి, ఎల్ఓసి కానివ్వండి, గత ప్రభుత్వం కూడా పేషెంట్స్ని ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఉండే వాళ్ళకందరికీ కూడా అందించడం జరిగింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో అనంత వెంకటరామరెడ్డి గారితో వాళ్ళందరికీ కూడా అందజేయడం కూడా జరిగింది. 30-40 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం లాస్ట్ 5 ఇయర్స్లో ఏ విధంగా అభివృద్ధి చేసినాం కూడా ఒకసారి మీరు గమనించాలా. అనేక బ్రాండెడ్ అవుట్లెట్స్ కూడా రావడం జరిగింది. ఏదో కేవలం మీ ప్రభుత్వం వస్తేనే, కూటమి ప్రభుత్వం వస్తేనే 8 నెలల్లో అనేక బ్రాండెడ్ అవుట్లెట్స్ వచ్చినాయని చెప్పి చెప్పడం కూడా ఎంతవరకు ప్రజలు కూడా ఇది కూడా గమనిస్తారని నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు పోయినా ఇంట్లో అందుబాటులో ఉంటారు. 24 గంటలు పిల్లోడు కానివ్వండి, పెద్దవాడు కానివ్వండి, ముసలివాడు కానివ్వండి, అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఏమైనా సమస్య ఉంటే మళ్ళీ దానికి పరిష్కరించి అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళకి రిప్లై ఇచ్చే మనిషి అనంత వెంకటరామరెడ్డి గారు. ఆయన గురించి మీరు అందుబాటులో ఉండరు, ఏ ప్రజల సమస్యలే పట్టించుకోవాలని చెప్తా అంటే ఇది కూడా ఎంతవరకు సమంజసమని కూడా ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను. ఒక రూపాయినా తీసుకొచ్చినారా మీరు చెప్పండి. ఏమైనా ఫండ్స్ వచ్చి ఏమైనా తీసుకొచ్చి చెప్పినట్టయితే మీరు బాగుంటుంది. పదే పదే వైఎస్ఆర్సీపీ నాయకులపైన, మా పాలకవర్గం పైన మీరు బురద చల్లితే మాత్రం మేము ఏ విధంగా అయినా కూడా వినే పరిస్థితులు లేము. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం మేము అనంతపురం నగరంలో, ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నాం మా పాలకవర్గం కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. పదే పదేగా మీరు ఏదో కూటమి ప్రభుత్వం ఉంది, ఏదో ఎన్నికల ముందు మోసం చేసి మభ్యపెట్టి వచ్చిన విధంగా ఎన్నికల తర్వాత కూడా మేము మోసం చేసి ప్రజలకి ఏం చెప్పినా నమ్ముతారనుకుంటే కూడా ఇక్కడ నాయకులు ఎవరు కూర్చొని ఊరికే ఊరలేదు. మీరు మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడి నిజాన్ని నిజ నిజాలు మాట్లాడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.